Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా మనకి థర్టీ సెంట్స్గా అయితే ఉండి ఉన్నది. ఇది రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఈ యొక్క సైట్ అనేది. అయితే ఇది మనకి ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఆ యొక్క వీడియో అయితే పంపించడం జరిగింది. ఇది థర్టీ సెంట్స్గా ఉండి ఉన్నది. అయితే మీలో ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఈ ల్యాండ్ మనకి ప్రకాశం డిస్టిక్ మరియు మార్కాపురం దగ్గర కరెక్ట్గా టౌన్కి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క మనకి రేట్ వచ్చేసరికి చాలా తక్కువగానే ఉండి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్ రేట్ అయితే మొత్తం కూడా ఈ థర్టీ సెంట్స్ కూడా మొత్తం టూ ల్యాక్స్గా చెప్పి ఉన్నారు. చాలా తక్కువ రేటుగా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అదేవిధంగా ఈ యొక్క మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు. పక్కా డాక్యుమెంటల్ ల్యాండ్, రోడ్డు ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. టౌన్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అయితే ఇందులో అయితే ప్రస్తుతానికైతే టేక్ ట్రీస్, అదేవిధంగా వేరే ఈ యొక్క క్యాజువారినా యొక్క మొక్కలను అయితే వేసి ఉన్నారు, సరుగుడు ట్రీస్. మరియు మీరు ఈ యొక్క ల్యాండ్లు తీసివేసి వేరే వెజిటేబుల్ కానీ వేరే ఇతర పంటలను పండించుకోవచ్చు. అయితే ఈ ల్యాండ్లో వాటర్ ఫెసిలిటీస్ సరికి మీరు బోర్వెల్ వేయించుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఒక హాఫ్ కిలోమీటర్లో కాలువ అయితే ఉంది, మీరు దాని ద్వారా పైప్ లైన్ ద్వారా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్, బయ్యర్స్, వ్యూవర్స్ ఎవరైనా ఉండి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా తెలియపరచండి. మన ఛానల్ వీడియోస్ కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. కొంతమంది అయితే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అయినప్పటికీ మీరు ఖచ్చితంగా మీ ప్రాపర్టీ ఏదన్నా ఉండి ఉన్నట్లయితే నాకు పంపిస్తే అది కరెక్ట్గా సేల్ అవుతుందో లేదనేది నేను మీకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ వీడియోస్ తప్పకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఆ నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు మీరు నచ్చితేనే వీడియో చూడండి, లేదంటే లేదు. మరియు మీరు వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా ఈ యొక్క ల్యాండ్ యొక్క డాక్యుమెంట్స్ అయితే పక్కా క్లారిటీగా ఉండి ఉన్నవి. ఎవరైనా తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నాకు మెయిల్కి నెంబర్ పంపండి. నేను మీకు ఆ యొక్క ఫైల్స్ అనేవి, రికార్డ్స్ అనేవి నేను మీకు పంపిస్తాను, విత్ పాస్బుక్స్తో సహా మొత్తం అన్నీ కూడా. కాబట్టి మీలో ఎవరన్నా తీసుకున్నటువంటి క్యాండిడేట్స్ మీరు తెలియపరచండి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కుతారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.